ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
విశాఖలో భారీ ఏఐ హబ్ ఏర్పాటు అవుతున్నట్లుగా కూడా మనకి బ్రేకింగ్ న్యూస్ లో అయితే సమాచారం అందుతుంది. బ్రేకింగ్ న్యూస్ చూసే ముందు ఒక బిగ్ అప్డేట్ అయితే చూద్దాం. హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ ఒకే వేదికపైకి తీసుకొస్తూ ఉంది సుమన్ టీవీ. అక్టోబర్ పద్దెనిమిది మరియు పంతొమ్మిదవ తేదీన హెచ్ఐసిసి నోవాటెల్లో జరిగే సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో బెస్ట్ ఫ్లాట్స్ అలాగే villas, open plots, Deepavali offers and discounts తో అందుబాటులో ఉంటాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునే ఛాన్స్ కూడా ఉంటుంది. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని కూడా సొంతం చేసుకోవచ్చు. ఇక బ్రేకింగ్ చూస్తే ఆంధ్రప్రదేశ్ ని ప్రపంచంలోనే నెంబర్ వన్ IT hub గా మార్చుతామని కూడా ఎన్నో సందర్భాల్లో ఏపీ సీఎం చంద్రబాబు చెప్తూనే ఉన్నారు, అంటూనే ఉన్నారు. ఆ మాటలు నిజం చేస్తూ వైజాగ్ సిటీ త్వరలోనే దేశంలో మరో IT hub గా అవతరించనుంది. ఏపీ ప్రభుత్వం గూగుల్ మధ్య దేశ రాజధాని ఢిల్లీలో ఈ చారిత్రాత్మక ఒప్పందాన్ని అయితే కుదిరినట్లుగా అయితే మనకు తెలుస్తుంది. ఆసియాలోని అతిపెద్ద data centre Google A I hub పేరుతో ఏపీ ప్రభుత్వం ఏర్పాటు చేయనుంది. రాబోయే ఐదేళ్లలో ఏకంగా పదిహేను బిలియన్ డాలర్లు సుమారు ఒక లక్ష ముప్పై మూడు కోట్ల పెట్టుబడి పెట్టనున్నట్లు Google Cloud global C E O Thomas Kurian చెప్పడం జరిగింది. అయితే అమెరికా వెలుపల గూగుల్ నిర్మించబోయే అతిపెద్ద ఏఐ కేంద్రం ఇదే కావటం కూడా ఇక్కడ మనం విశేషంగా చెప్పుకోవచ్చు. ప్రాజెక్టు పూర్తయితే రెండు వేల ఇరవై ఎనిమిది రెండు వేల ముప్పై రెండు మధ్య రాష్ట్ర జీడిపికి ఏటా పదివేల ఐదు వందల పద్దెనిమిది కోట్లు, దాదాపు రెండు లక్షల ప్రత్యక్ష పరోక్ష ఉద్యోగాలు లభించనున్నట్లు కూడా అంచనాలు వేస్తూ ఉన్నారు. ఈ సమావేశంలో కేంద్ర మంత్రులు నిర్మలా సీతారామన్, అశ్విని వైష్ణవ్, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ తదితరులు పాల్గొన్నట్లు కూడా మనకైతే సమాచారం అందుతూ ఉంది. అమెరికా వెలుపల గూగుల్ ఏర్పాటు చేస్తున్న ఈ అతిపెద్ద data centre Google Cloud A I work search, YouTube వంటి వాటి కోసం కూడా ఉపయోగపడనుంది. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు మాట్లాడుతూ కూడా ప్రపంచం టెక్నాలజీ పరంగా ఎంతో అభివృద్ధి చెందుతూ ఉంది. ఒకప్పుడు హైదరాబాద్ లో హైటెక్ సిటీని మేమే నిర్మించాం. ఇప్పుడు అదే దిశగా విశాఖను కూడా కొత్త IT hub గా తీర్చిదిద్దబోతున్నాం. ప్రపంచంలోనే విశాఖను నెంబర్ వన్ IT hub గా మార్చి వేల మందికి ఉపాధి కల్పిస్తాం. సాంకేతిక రంగంలో గూగుల్ వంటి సంస్థలు రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడం ఎంతో గర్వకారణం అని కూడా ఆయన చెప్తూ ఉన్నారు. డిజిటల్ కనెక్టివిటీ, డేటా సెంటర్లు, ఏఐ రియల్ టైమ్ డేటా కనెక్షన్లు, రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత భారత్ లక్ష్యంగా ముందుకు సాగుతున్నాం. ఇవన్నీ కూడా భవిష్యత్ ఆర్థిక వ్యవస్థకు ఒక బలమైన పునాది వేస్తాయంటూ కూడా చంద్రబాబు చెప్తూ ఉన్నారు. ఈ సందర్భంగా శాన్ ఫ్రాన్సిస్కోలో Google Cloud C E O Thomas Kurian మాట్లాడుతూ భారత ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహకారంతో విశాఖలో వన్ గిగావాట్ సామర్థ్యంతో ఏఐ హబ్ ను ప్రారంభిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో దీని సామర్థ్యాన్ని మరింత పెంచుతామని కూడా చెప్తూ ఉన్నారు. విశాఖలో భవిష్యత్తులో మరిన్ని IT కంపెనీలు కేంద్రంగా మారే అవకాశం కూడా ఉంది. వైజాగ్ అంతర్జాతీయ స్థాయి కనెక్టివిటీ కేంద్రంగా తీర్చిదిద్దడమే తమ లక్ష్యమని కూడా ఆయన స్పష్టం చేశారు. ఇందుకోసం గూగుల్ గ్లోబల్ నెట్వర్క్ తో సముద్ర గర్భ భూభాగపు కేబుల్ కనెక్టివిటీ ద్వారా అనుసంధానించి క్లీన్ ఎనర్జీతో పనిచేసే విధంగా ప్రాజెక్ట్ను రూపొందిస్తున్నామని కూడా చెప్తూ ఉన్నారు. అమెరికా వెలుపల గూగుల్ నిర్మించనున్న అతిపెద్ద డేటా సెంటర్ ఇదే కావటం కూడా ఇక్కడ గమనార్హం. అయితే ఉపాధి అవకాశాలు అందిపుచ్చుకోవడానికి యువతలో ఏఐ నైపుణ్య అభివృద్ధికి వివిధ కార్యక్రమాలను ప్రభుత్వం అమలు చేయనుంది. ఈ హబ్ ద్వారా కేవలం టెక్నాలజీని అందించడమే కాకుండా స్థానిక యువతకు నైపుణ్య శిక్షణ ఇచ్చి ప్రపంచ స్థాయి ఏఐ నిపుణుడిగా కూడా తీర్చిదిద్దుతాం. రెండు వేల నలభై ఏడు వికసిత భారత్ లక్ష్యంగా ఇది మా భాగస్వామ్యం అని కూడా ఆయన చెప్తూ ఉన్నారు. సాంకేతిక ఆవిష్కరణలకు కేంద్ర బిందువుగా విశాఖ ఎదగడం ద్వారా ఆంధ్రప్రదేశ్ డిజిటల్ విప్లవంలో ముందుండే రాష్ట్రంగా మారనుందని కూడా ఆయన ఈ సందర్భంగా చెప్పారు. ఏదేమైనా సీఎం చంద్రబాబు ఒక అద్భుతమైన విజన్తో విశాఖను ప్రపంచంలో నెంబర్ వన్ IT కేంద్రంగా మార్చబోతున్నట్లయితే తెలుస్తోంది. లక్ష కోట్లకు పైగా పెట్టుబడితో వెయ్యి మెగావాట్ల డేటా సెంటర్ ఏర్పాటుకు టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ టీసీఎస్ ఆసక్తి వ్యక్తం చేసినట్లు కూడా మనకి సమాచారం. ఇటీవల టీసీఎస్ సంస్థల చైర్మన్ చంద్రశేఖరన్ సీఎం చంద్రబాబును సచివాలయంలో కలిసి డేటా సెంటర్ ప్రతిపాదనపై చర్చించినట్లుగా కూడా తెలిసింది. డేటా సెంటర్లను కేంద్రంగా చేసుకుని ఏఐ స్టార్టప్లు, ఏఐ ఆధారిత కంపెనీలు విశాఖ వైపు వస్తాయని నిపుణులు కూడా చెప్తూ ఉన్నారు. డేటా సెంటర్లు అందుబాటులోకి వస్తే విశాఖ రూపురేఖలు మారతాయంటున్నారు నిపుణులు. ముఖ్యంగా high speed computing, animation, gaming, V F X, అలాగే ఏఐ క్లౌడ్ రంగాలు అభివృద్ధి చెందే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తోంది క్లియర్ గా. ఆయా రంగాలకు చెందిన భారీ సంస్థల పెట్టుబడులు పెట్టేందుకు కూడా ఉత్సాహం చూపిస్తాయి. ఇప్పటికే Google, T C S, Cognizant, Accenture, Sify, Meta వంటి దిగ్గజ సంస్థలు విశాఖను కేంద్రంగా చేసుకుని తమ కార్యకలాపాలు సాగించేందుకు ఏపీ సర్కార్తో ఒప్పందాలు కుదుర్చుకున్నట్లు వార్తలైతే వస్తున్నాయి. భవిష్యత్తులో డేటా సెంటర్ల ఏర్పాటుతో విశాఖ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నగరంగా రూపుదిద్దుకోనుంది.